ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు మండలం కాకర్ల గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా తిరువూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కాకర్ల గ్రామ పార్టీ అధ్యక్షులు నవీన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నన్ను గెలిపించారు. చాలా అవసరాల్లో పేదలు నా దగ్గరకు వస్తారు కాబట్టి నేను తిరువూరులోనే ఉండి వాళ్ళ అవసరాల్లో ఉపయోగపడతా ఉన్నాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా కానీ మీ అవసరాల్లో డోర్ టు డోర్ టచ్ చేస్తూ నాతోటి సన్నిహితంగా ముందుకు మీ అవసరాలు తీర్చుకోవటం కోసం మీకు నేను ఉపయోగపడే రీతిన రేపు నన్ను చట్టసభల్లో శాసనసభకు పంపించవలసిందిగా, కేశినేని నాని గారిని పార్లమెంటుకు పంపించవలసిందిగా కోరుకుంటూ మీ అందరి అభిమానం కోసం వచ్చాం, మీ దీవెన కోసం వచ్చాం. అందరికీ మరి ఇప్పుడు ఇళ్ల సమస్య ఉంది మన నియోజకవర్గంలో. ఇళ్ళు చాలా మంది సొంత స్థలాల్లో ఉండి ఇళ్ళు కట్టుకుంటూ కొన్ని ప్రోగ్రెస్ లో ఉన్నాయి. ఆ ఇళ్ళ మొత్తం కూడా స్పెషల్ ప్యాకేజీ జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మన యొక్క ఇళ్ళ అవసరాలు తీర్చడం కోసం, అదేవిధంగా మంచినీటి అవసరం, సాగునీటి అవసరం, ఎన్ఎస్పి వాటర్ గురించి కూడా తప్పనిసరిగా నేను మీ అందరికీ ఉపయోగపడతానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి బ్యాలెట్లు రెండో నంబర్ కింద వచ్చింది. నాది రెండో నంబరే, నాని గారిది కూడా రెండో నంబరే. రెండో నంబర్ మీద మరి ఫ్యాన్ గుర్తు మీద మీరు మీ యొక్క ఓటు ముద్రను వేసి అక్కడ బటన్ నొక్కి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా, జగన్మోహన్ రెడ్డి గారిని దీవించి ముందుకు కొనసాగించవలసిందిగా, తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయవలసిందిగా కోరుకుంటూ, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. జై జగన్, జై జగన్, జై జగన్.